టమాటా, పచ్చి బఠానీ, బంగాళదుంప కర్రీ, మసాలా కర్రీ చేస్తున్నాను. టమాటాలు, పచ్చి బఠానీలు అనమాట. తెచ్చేసి కాయలు ఒలిచేస్తున్నాయి. ఇక చూడండి, పచ్చి అనమాట. ఇవి మసాలా కర్రీ వండుతున్నాను. ఇవన్నీ కట్ చేసాను కదా, మిక్సీ పెట్టేద్దాం. ఒక వెల్లుల్లిపాయ వేస్తున్నాను, జీలకర్ర, మిగతా గరం మసాలా పౌడర్ వేస్తాను. చూసారా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ. చక్కగా మన గ్రేవీ బాగుంటుంది అనమాట మసాలా కర్రీ. చక్కగా బాగా దగ్గరికి అయిపోయేలాగా టమాటాలు, బంగాళదుంపలు కట్ చేద్దాం. బంగాళదుంపలు కొత్త దుంపలు అనమాట ఇవి, అందుకని ముందుగా ఉడకబెట్టుకోక్కర్లేదు. ఈ గ్రీన్ ఉన్నది కోసేయండి సరిపోద్ది. అంటే ఒక 5-6 చిక్కుడుకాయలు ఉన్నాయి, పైన కాయల పలంగా వేసుకుంటాను. చక్కగా ఎగుతుంది కదా. బంగాళదుంపలు కొంచెం పెద్ద ముక్కలే కోసుకున్నాను అనమాట, నాకు పెద్ద ఇష్టం. ఇది కొంచెం ఉడికాక కర్రీ అప్పుడు గ్రీన్ పీస్ వేస్తాను. ఇవి పచ్చి కదా, కాయలు ఒలిచినాయి కదా, అందుకని తొందరగా ఉడికిపోతాయి. బంగాళదుంపలు కూడా కొత్త దుంపల మూలనేవి ముందు ఉడకబెట్టలేదు నేను. ఉడకబెట్టడం కానీ లేకంటే నూనెలో ఫ్రై చేసుకోవడం కానీ చేసుకోవాలి. ఈ కొత్త దుంపలు తొందరగా ఉడికిపోతాయి. ఓకే, దుంపలు వేద్దాం. దుంపలు వేసాక గరం మసాలా వేద్దాం. ఇవి ఒక 5-6 చిక్కుడుకాయలు ఉన్నాయని కాయలు పలంగా వేసుకుని వేస్తున్నాను అనమాట. బాగుంటుంది. ఒక్కసారి 2 నిమిషాలు మగ్గాక ఉప్పు, కారం, పసుపు చక్కగా వేద్దాం అనమాట. గ్రీన్ పీస్ కొంచెం ఉడికాక అప్పుడు గ్రీన్ పీస్ వేస్తాను. చూసారా, చక్కగా అవుతుంది కదా. ఇక పసుపు, ఉప్పు ఒకసారి కలిపేద్దాం. మొత్తం అన్నీ వేద్దాం.
కారం, ఓన్లీ ధనియాల పౌడర్, గరం మసాలా కలిపేద్దాం ఒకసారి. చూసారా, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. కొద్దిగా దుంపుడికాక మసాలాలో కారాలు అన్నీ పడ్డాక మంచి కలర్ వచ్చింది. కొంచెం వాటర్ వేసేద్దాం. కొంచెం ఏగింది కదా, కొంచెం ఉడికాక అప్పుడు గ్రీన్ పీస్ వేద్దాం. అంటే బఠానీ మరీ మెత్తగా అయిపోద్దని, పచ్చి బఠానీలు కదా. చూడండి ఎంత బాగుందో. ఇంకో కొద్దిగా వాటర్ వేద్దాం. ఇది రైస్, చపాతీ, పుల్కా దేనికైనా బాగుంటుంది అనమాట మనకి. నేను రైస్లో చేస్తున్నాను, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఈవినింగ్ చపాతీలోకి, మధ్యాహ్నం రైస్లోకి. చూసారా ఎంత బాగుందో. కొంచెం ఉడికెట్టాక అప్పుడు గ్రీన్ పీస్ వేసేద్దాం. చూసారా, కొంచెం ఉడికింది. ఈసారి బఠానీలు వేసేద్దాం. అదిగో సిమ్లో పెట్టుకోండి ఇప్పుడు. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని జాయిగా నెమ్మదిగా ఉడికించుకుంటే మంచిగా ఆలు బఠానీ మసాలా కర్రీ మంచిగా ఉందన్నమాట. సెల్ చేత్తో పట్టుకున్నాం అలానే. ఓకే, అదిగోండి సిమ్లో పెట్టుకోండి ఈసారి. కలర్ఫుల్గా మంచిగా ఉంది. మూత పెట్టేద్దాం. వావ్, చూసారా చక్కగా అయింది కూర. అదిగో ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేస్తాను. చక్కగా బఠానీ చూసారా, ఇదిగో మెత్తగా ఉడికింది చూసారా. ఆలు కూడా మెత్తగా ఉడికిపోయింది.